తెలంగాణ చీఫ్ మినిస్టర్ శ్రీ రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే అడుగుతున్నాను. మీరు ఏదైనా పని చేస్తే ప్రజలకు హాని కలగకుండా, హాని కలిగే పని మాత్రం చేయకండి. ఏదైనా మీరు చేసేటప్పుడు హైడ్రా కానీ పుడ్రా కానీ ఇట్లాంటివి ఏ వచ్చినా కూడా, ఇప్పుడు మూసీ నది పునర్నిర్మాణం కూడా చేపట్టాలని చెప్పి మీరు గొప్ప మీ బర్త్డే సందర్భంగా, మీ పుట్టినరోజు సందర్భంగా ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది. సో అప్పుడు కూడా ప్రజలకి హాని కలగకుండా, ఎటు చూసినా ఏ ముఖ్యమంత్రి వచ్చినా, ఏ రోజైనా, ఏ నెలైనా, ఏ సంవత్సరమైనా కూడా ప్రజలకే హాని కలుగుతుంది. ఏమీ లేని మధ్యతరగతి కుటుంబాలే ఎంతో ఎంతో ఇబ్బందులు ఫేస్ అవుతున్నారు. అడ్డంకులు, ఇరుకులు, ఇబ్బందులు ఎవరికి చెప్పుకోవాలో బాధ తెలియట్లే. అందరూ లేదు, మన తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి చాలా బాగాలేదు. దయచేసి మీరు ప్రజలని, పేద ప్రజలు దృష్టి పెట్టుకొని వాళ్ళకు మీరు చిరస్థాయిగా నిలిచిపోయే మంచి పథకాలు కానీ, మంచి కార్యక్రమాలు కానీ, ఏదన్నా మీరు మూసీ నది పునర్నిర్మాణం కానీ, అలాగే హైడ్రా చేసే పనులు కానీ, దయచేసి పేదవాళ్ళకి హాని కలగకుండా మీరు మంచి డెసిషన్ తీసుకొని, ఒక తెలంగాణ ఒక కాంగ్రెస్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఒకప్పుడు గొప్ప చీఫ్ మినిస్టర్. సో అలాంటి పేరు కాకపోయినా, అంతటి గొప్ప అతనిది అంత గొప్ప పేరు కాకపోయినా మంచి ముఖ్యమంత్రిగా మీరు పేరు తెచ్చుకోమని చెప్పి నేను కోరుతున్నాను. దయచేసి మీరు, నేను ఒకటే అడుగుతున్నాను, హైడ్రా చేసే ముందు ఎవరెవరైతే ఇప్పుడు ఎంతోమంది ఇబ్బందులు పడ్డారో, ఎవరైతే వాళ్ళ ఇల్లు కోల్పోయిన ఇల్లు కుటుంబాలు ఉన్నాయో, దయచేసి ఆ కుటుంబాలకి మీరు సహాయం చేయండి. ఆ ఇందిరమ్మ పథకం అంటే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వండి, ప్రార్థిస్తున్నాను, కోరుతున్నాను. దయచేసి ఇంకోటి, మీరు ఏదైనా చేసేటప్పుడు నోటీసులు ఇవ్వండి. అలా చేయకపోవడం వల్ల, మీరు ఇమీడియట్గా మీరు కూల్చేయడం వల్ల ఇప్పుడు 70%, 50% లాస్ ఎవరికి? మన కాంగ్రెస్ గవర్నమెంట్, అంటే మీ కాంగ్రెస్ గవర్నమెంట్కి. సో దయచేసి మీరు ఇట్లాంటి పనులు చేయండి. ఇట్లాంటి పనులు చేస్తే మీరు దయచేసి మా ప్రజాశాంతి పార్టీ, మా దేవుడు, మా డాక్టర్ కేఏ పాల్ గారు, అక్కడ నుంచి మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే నేను ఒకటి చెప్తున్నాను, ఇంతకుముందు కూడా మీరు సీఎం అయినప్పుడు మా డాక్టర్ కేఏ పాల్ గారు మిమ్మల్ని కలవడం జరిగింది. మిమ్మల్ని కలిసిన తర్వాత ఒకటే అడిగారు, ఏమిటంటే గ్లోబల్ పీస్ సమిట్ పెట్టడానికి ఒక డేట్, ఒక పర్మిషన్ ఇవ్వండి, ఒక డేట్ ఇవ్వండి, ఆ రోజు చేసుకుంటామని చెప్తే మీరు ఒక డేట్ ఇచ్చారు. ఆ డేట్ కూడా సరిగ్గా రెస్పాన్స్ లేదు, లెటర్ రాస్తే లెటర్ కూడా రెస్పాండ్ ఇవ్వలేదు మీరు. సో మీరు మాట ఇచ్చి మాట తప్పారు దీంట్లో. సో ఎంతవరకు ఇది కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. దయచేసి మీరు ఇలా చేయడం వల్ల రేపొద్దున మీకే పెద్ద లాస్. పదవి అనేది ఎంతకాలం ఉండదు, అది కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు మాత్రమే. తర్వాత మీరు పడే బాధ చాలా ఘోరాతి ఘోరంగా ఉంటుంది. దయచేసి మాట ఇచ్చిన వాళ్ళకి మాట తప్పకుండా నెరవేర్చండి, ప్రజలకి హాని కలగకుండా చేయండి. మీరు భవిష్యత్తులో, ఫ్యూచర్లో ఇంకా 3-4 ఇయర్స్లో ఏమేమి చేస్తున్నారో, ఆ తెలుగు రాష్ట్రాల్లో ఏవేవైతే కార్యక్రమం జరుగుతున్నాయో, ఎటువంటి మార్పులు అయితే చేస్తున్నారో, అవి బెనిఫిట్స్ ఉండేలాగా, ప్రతి ఒక్కరు బాగుండేలాగా దయచేసి మీరు ముందుకెళ్ళమని చెప్పి ప్రార్థిస్తున్నాను. లేదు అంటే ఆ దేవుడి ఉగ్రతకు మీరు లోన్ అవుతారని చెప్పి నేను చెప్తున్నాను.
మీ Richardson Rayudu. ఇంకోటి ఏంటంటే మూసీ నది ఇప్పుడు గంగా నది మూసీ నదిలో కలుస్తుంది. మూసీ నది వచ్చి మళ్ళీ కృష్ణానదికి వెళ్తుందని చెప్పారు. కానీ ఇంతకుముందు విజయవాడ, వైజాగ్ ఫ్లడ్స్ వచ్చి చాలా మునిగిపోయాయి. అప్పుడు కూడా భారీ వర్షాలు పడడం వల్ల ఇట్లా ఫ్లడ్స్ వచ్చి ఇలా కొన్ని కొన్ని ఊళ్ళకి చాలా ఇబ్బందికరంగా జరిగింది, లోయెస్ట్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి. సో ఇప్పుడు ఈ విధంగా చేయడం వల్ల మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇంకా దీనికంటే చాలా చాలా ఘోరాతి ఘోరంగా మళ్ళీ ఇట్లాంటి ఏదన్నా సంఘటన జరిగితే అప్పుడు ఎవరు బాధ్యులు, ఎవరు? సో మీరు దయచేసి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పనులు చేపట్టాలి. ప్రజల దేవుళ్ళు, ప్రజల దేవాలయం అనే ఒక సిద్ధాంతంతో మీరు ముందుకెళ్ళమని చెప్పి నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి మంచి పనులు చేయండి. మన రెండు తెలుగు రాష్ట్రాలు రెండు బాగుండాలి అని చెప్పి కోరుతూ మీ ప్రశ్నించే ప్రజల గొంతుగా మీ Richardson Rayudu. అలాగే మీరు ఏదైతే 7 ఏదైతే 7 ఏదో అది రీసెంట్గా ఒకటి పెట్టారు కదా, 7 పథకాలు, అవి ఏదో గ్యాస్ అని చెప్పి ఇల్లు అని, గ్యాస్, ఇల్లు, పెన్షన్, రుణమాఫీ, రైతులు రుణమాఫీ. సో వీళ్ళందరికీ మీరు ఎంతోమంది నష్టపోతున్నారు, ఎంతోమందికి న్యాయం జరగట్లేదు. అందరికీ న్యాయం జరిగేలాగా చేయండి, ఎవరికి అన్యాయం కాకుండా న్యాయం జరిగేలాగా చేయమని చెప్పి కోరుతూ మీ ప్రశ్నించే ప్రజల గొంతుగా మీ Richardson Rayudu. Thank you very much. జై ప్రజాశాంతి పార్టీ, జై డాక్టర్ కేఏ పాల్.